కూటమి సర్కారు వచ్చిన తరువాత అన్ని ప్లస్లైనా అంటే మైనస్లు కూడా ఉన్నాయి. ప్రస్తుతం హనీమూన్ పీరియడ్ పూర్తయింది. రాబోయే కాలంలో వాటి ప్రభావం కనిపించొచ్చు. అలాంటి మైనస్లు ఎన్నికల సందర్భంగా టీడీపీ, జనసేన ఇచ్చిన కీలక హామీలు సూపర్ సిక్స్ కానీ వాటి అమలులో జాప్యం జరుగుతుంది. ప్రతి ఇంటికి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం అమలులోకి వచ్చినా పూర్తిగా ఇంకా ప్రజలకు చేరుతున్నట్లు కనిపించడం లేదు. ఇక ప్రతి మహిళకు నెలకు పదిహేను వందలు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, నిరుద్యోగ యువతకు మూడు వేల భృతి లేదా ఇరవై లక్షల ఉద్యోగాలు, ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేల ఆర్థిక సహాయం, స్కూలుకి వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేలు అన్ని పెండింగ్లోనే ఉన్నాయి. ఇప్పుడిప్పుడే విపక్షాల వాయిస్ వీటిపై రేజ్ అవుతోంది. పవర్లోకి వచ్చిన వెంటనే పోలవరం పనులు వేగవంతం చేస్తామని చెప్పిన ప్రభుత్వం కేంద్రంతో దీనిపై చర్చించింది. అయితే పూర్తిగా ఆర్థికపరమైన విషయం కావడంతో మొదట్లో కనిపించిన స్పీడ్ ప్రస్తుతం తగ్గిందనే ఫీల్ జనంలో ఉంటుంది. రాష్ట్రంలో జరుగుతున్న క్రైమ్ ఘటనలు సామాన్య జనాన్ని కలవరపెడుతున్నాయి. ముఖ్యంగా ఆడవాళ్లపై జరిగిన కొన్ని అత్యాచార ఘటనలు సోషల్ మీడియాలో రెచ్చిపోయిన సైకోల విషయంలో ఏకంగా ఉప ముఖ్యమంత్రి పవన్ హోంశాఖపై అసహనం వ్యక్తం చేశారు. అలాగే రాష్ట్రంలో పెరిగిపోతున్న గంజాయి నెట్వర్క్ పై ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఉంది. తాజాగా రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ శాఖ అంశంపై చాలా సీరియస్ గా ఉన్నట్లు తెలిపారు. ఇక ఈగల్ టీంని ఏర్పాటు చేస్తూ గంజాయి డ్రగ్స్ రాకెట్స్ అరికట్టబోతున్నట్టు చెప్పారు.